ఊరంతా తిరుగుతూ కోడలు అనామిక తోపుడు బండి మీదున్న కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. కూరగాయలు కావాల్సిన వాళ్ళు అనామిక దగ్గర తాజా కూరగాయలు ఉంటాయనుకున్న వాళ్ళు అనామిక కూరగాయల బండి దగ్గరికి వచ్చి కూరగాయలు తీసుకుంటూ ఉంటారు. అనామికాకి బాగా తెలిసిన కమల మాత్రం చాలా రోజులకి అనామికాని కలిసింది. అనామిక సంతోషపడుతూ,
కమలా, ఇన్ని రోజులు ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళావు? నా కథ చాలా పెద్దదిలే అనామిక, చెప్పుకుంటూ కూర్చుంటే నువ్వు ఇక్కడే ఉంటావు. నీ కూరగాయల వ్యాపారం కాస్త దెబ్బతింటది. అందుకని మరెప్పుడైనా మాట్లాడుకుందాం, సరేనా? అలాగే కమలా. ఇప్పుడు మాత్రం ఏ కూరగాయలు ఇవ్వాలో చెప్పు. ఒక్కటని కాదు గాని అన్ని రకాల కూరగాయలు కిలో చొప్పున రేపుదయం తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చే. అలాగే కమలా
అని అనామిక చెప్పగానే కమల డబ్బులు తీసి అనామికాకిస్తుంది.
ఇప్పుడే వద్దులే కమలా, రేపు కూరగాయలు తీసుకుని ఇంటికొస్తాను కదా, అప్పుడివ్వు. అప్పుడే నాకు సంతోషంగా ఉంటుంది. నేను కమలకి కూరగాయలిచ్చాను, తను నాకు డబ్బులిచ్చిందనే భావన కలుగుతుంది. నీ ఇష్టం అనామిక. అది సరే అనామిక, మీ అత్తయ్యలో ఏమైనా మార్పొచ్చిందా? ఇంకా అలాగే నిన్ను తిడతా ఉందా?
అని కమల అడగ్గానే అనామిక సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వుకొని
రేపు కూరగాయలతో కలుస్తానులే కమలా
అని చెప్పి అక్కడి నుండి తన కూరగాయల బండిని ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంటి బయట మంచంలో శారద కూర్చుని ఉంటుంది.
హరీషు, రేయ్ మానవడా, ఇట్టారా
అని తన మనవడు హరీష్ని పిలిచింది. హరీషు శారదా దగ్గరికొచ్చాడు.
ఏంటే నానమ్మ, ఎందుకు పిలిచావు? మీ అమ్మ వచ్చిందా? ఇంకా రాలేదు నానమ్మా. ఇప్పుడప్పుడే రాదు, నాకు తెలుసు. ఇంటికొత్తే నాకు సేవలు చెయ్యాలి కదా, అందుకే రాదు. ఏమైనా అంటే చాలు, కూరగాయలు అమ్ముడు పోలేదు అత్తయ్య అని ఒక అబద్ధం చెప్పుద్ది. కూరగాయల బండిని చెట్టు కింద పెట్టుకుని చల్లని గాలి కూర్చుంటది. మా అమ్మ అలా ఏం చేయదు నానమ్మ. అవును నానమ్మ, ఎప్పుడు చూడు మా మమ్మీని ఎందుకలా తిడతా ఉంటావు? నీకు కూడా కాళ్ళు చేతులన్నీ బాగున్నాయి కదా, నీ పనులు నువ్వు చేసుకోవచ్చు కదా
అని హరీష్ అనగానే శారదకి కోపం వచ్చింది. కోపంగా హరీష్ని చూస్తూ ఇలా అంటుంది.
నాకు తెలుసురా మనవడా, ఇట్టా మాట్లాడమని మీ అమ్మాయి నీకు నేర్పిస్తుంది కదా. లేదు నానమ్మ, నాకు మా అమ్మ ఏమీ చెప్పలేదు. రోజు చూస్తున్నాను కదా, 7 గంటలకు లేస్తావు. అమ్మ అప్పటికే వంట చేసేసి కూరగాయల బండి తీసుకుని వెళ్ళిపోతుంది. లేచి వేసుకుని తినడానికి కూడా నీకు బద్ధకంగా ఉంటుంది
అని హరీష్ అనగానే శారదకి ఎక్కడా లేని కోపం వచ్చింది. హరీష్ చెంప మీద కొట్టింది. అంతే, హరీష్ ఏడుస్తూ ఉంటాడు. ఇంట్లోని కిచెన్లో ఉన్న శారద భర్త ప్రసాదు కంగారు పడుతూ బయటకొచ్చాడు. హరీష్ ఏడుస్తూ కనిపించాడు. ప్రసాద్కి కోపం వచ్చింది.
మనవడా, నువ్వింట్లోకెళ్ళి మీ చెల్లితో ఆడుకోపో. నేను నానమ్మకి కావాల్సినవి ఇచ్చేసొచ్చి నీకు చెల్లికి టిఫిన్ పెడతాను అని ప్రసాద్ ఓదార్పుగా అనగానే హరీష్ ఏడుస్తూ
ఇంకోసారి నువ్వు పిలిస్తే నిన్ను రానే రాను చూడు. కూరగాయలు అమ్ముకొని మా అమ్మ ఇంటికొచ్చిద్ది కదా, అప్పుడు చెప్తా మా అమ్మకి నీ సంగతి
అని హరీషు ఇంట్లోకి వెళ్తాడు. ప్రసాద్ కోపంగా చూస్తూ, శారదా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా
ఆ నన్ను పట్టుకొని అంత బద్ధకం ఎందుకు నానమ్మా నీకు అని అంటాడా?
అంటాడు శారదా. అయినా వాడన్న దాంట్లో తప్పే ఉంది. నిజంగానే ఏదైనా రోగం వచ్చి నీ కాళ్ళు చేతులు పడిపోయాయి ఏంటి చెప్పు? లేదుగా. గ్యాస్ ట్రబుల్ వచ్చినందుకే ఇంతలా చేస్తున్నావు. ఉండు, నేనెళ్ళి టాబ్లెట్ వాటర్ తీసుకొస్తాను అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. మంచంలో కూర్చున్న శారద మాత్రం కోపంగా తన కోడలు అనామికాని తిడుతూ ఉండగా తన భర్త ప్రసాదు టాబ్లెట్ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చాడు.
మీరు తీసుకొచ్చారు, ఇంకా కోడల మహారాణి గారి ఇంటికి రాలేదా?
రాలేదు శారద. అయినా ఎవరిస్తే ఏముందిలే గాని సమయానికి టాబ్లెట్ వేసుకోవాలి నువ్వు, వేళకి అన్నం తినాలి.
అంటే ఇప్పుడు అన్నం కూడా తమరే వేసుకొని వస్తారా?
తీసుకొస్తాను, తప్పే ఉంది. అయినా నేను చేస్తుంది నా భార్యకే కదా.
కోళ్ళు ఏం చేసినా మీకు తప్పు కాదు, తప్పుగానే అనిపించదు. అత్తయ్య అనే గౌరవం కూడా నాకు ఇవ్వట్లేదు, మావయ్య అనే మర్యాద తమరికే ఇవ్వట్లేదు. ఇదంతా తమరి కంటికి కనిపించదు కదా. ఏమైనా అంటే మాత్రం నేనే దోషినవుతున్నాను.
ఒక రోజున కోడలతో కలిసి శారదా, కోడలు ఎంత కష్టపడుతుందో, కూరగాయలు ఎంత కష్టపడి అమ్ముతుందో అప్పుడు నీకు అర్థమవుద్ది.
వెళ్తానండి, వెళ్తా. ఎందుకెళ్ళను? కూరగాయలు అమ్మడం కూడా కొత్తేనా గొప్పేనా? ఎప్పుడు వెళ్ళడం ఎందుకు, రేపే వెళ్తా. అంతలా కోడలు కష్టపడతా కూరగాయలు ఎట్టా అమ్ముతుందో నేను చూస్తానుగా.
సరేగాని ఇప్పుడు నువ్వు పూరీ తింటావా, ఇంకేమైనా తింటావా
ఏదో ఒక టిఫిన్ తీసుకొచ్చి నా మొఖాన కొట్టండి
అని చెప్పగానే ప్రసాదేమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అనామిక అతి నీరసంగా ఖాళీ తోపుడు బండిని తోసుకుంటూ ఇంటికొచ్చింది. సరిగ్గా అప్పుడే ప్రసాదు టిఫిన్ తీసుకొచ్చి శారద ముఖం మీద పెట్టాడు. ప్లేట్లో ఉన్న చట్నీ ముఖం మీద కళ్ళల్లో పడి మండుతూ ఉంటుంది శారదకి. అప్పుడు శారద బాధపడుతూ ఇలా అంటుంది
అయ్యో మంట, వామ్మో మంట. టిఫిన్ పెట్టమంటే నా కోడల ముఖం మీద కారం చట్నీ కొట్టింది. ఎవరైనా ఉన్నారా? ఈ ఘోరం చూడండి, దారుణం చూడండి, దారుణాలు చూడండి
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ప్రసాదు వాటర్ కొడతాడు. అయిష్టంగా ఇలా అంటాడు.
అమ్మా కోళ్ళ, సాయంత్రం నీతో పాటు మీ అత్తగారు కూడా వస్తారంట.
ఎందుకు మామయ్య?
ఎందుకే ఉంది, నువ్వు సుఖంగా చెట్టు కింద కూర్చుని కూరగాయలు అమ్ముతున్నావని తమ అత్తగారు అనుకుంటున్నారు. ఆ సుఖం ఎట్టా ఉంటుందో చూడాలని ఆశపడుతుంది. అందుకని సాయంత్రం నువ్వు కూరగాయలు అమ్మడానికి వెళ్ళేటప్పుడు శారదను కూడా తీసుకెళ్ళు, సరేనా
అలాగే మామయ్య
అని చెప్పగానే ప్రసాద్ లోపలికి వెళ్ళిపోతాడు. అనామిక శారద దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, తినకముందు వేసుకునే టాబ్లెట్ ఒకటి ఉంటుంది కదా, అది వేసుకున్నారా? నీకెందుకు కోళ్ళ, నువ్వెళ్ళి ఆ కూరగాయలేదు అమ్ముకోపో. అలా అంటే ఎలా అత్తయ్య? ఆయన సంపాదనకి తోడుగా ఉండాలనే కదా నేను ఈ కూరగాయలు అమ్ముతున్నది
అని అనామిక చెబుతూ ఉండగా అచ్చులు పడిన చెంపతో హరీష్ వచ్చాడు అనామిక దగ్గరికి. ఆ అచ్చుల్ని చూపించి బాధపడుతూ ఇలా అంటాడు.
మమ్మీ, నానమ్మ చూడు ఎలా కొట్టిందో
అని చెప్పగానే అనామిక హరీష్ చెంపని చూసింది. ఎర్రగా కమిలి ఉంది. చేతివేళ్ల అచ్చులు పడ్డాయి. అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అంటుంది.
చిన్న పిల్లాన్ని పట్టుకొని ఇంతలా కొట్టడానికి మీకు చేతులెలా వచ్చాయి అత్తయ్య? అయినా ఇంతలా కొట్టాల్సిన తప్పు నా కొడుకు ఏం చేశాడు? నన్ను పట్టుకొని బద్దకసురాలని అన్నాడు వాడు, అందుకే కొట్టాను. నిజమే కదా హరీష్ అన్నది, బద్ధకం ఉందని అంటే ఇంతలా కొడతారా
అని అనామిక అంటుండగా కూతురు భవ్య కూడా వచ్చింది.
మమ్మీ, నువ్వు కూరగాయల బండి తీసుకొని వెళ్ళగానే నిన్ను తిట్టడం మొదలు పెడుతుంది. ఏ పని చేయలేదని, ఏ పని చేయదని మమ్మల్ని పిలుస్తుంది. మేమేమైనా మాట్లాడితే మమ్మల్ని కూడా కొడుతుంది మమ్మీ. మొన్న కూడా అలాగే కొట్టింది. తాతయ్య వద్దంటేనే నేను నీకు చెప్పలేదు. నువ్వెప్పుడు కూరగాయలు అమ్మడానికి వెళ్ళినా అప్పుడు మమ్మల్ని కూడా తీసుకెళ్ళు మమ్మీ. నేను చెల్లి ఇంట్లో ఉండలేము
అని పిల్లలు చెప్పగానే అనామిక ఏమీ మాట్లాడకుండా పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. అనామిక పిల్లలకి నవ్విస్తూ ఇద్దరికీ అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం పిల్లల్ని తీసుకొని అనామిక కూరగాయలు అమ్మటానికి వెళ్తూ ఉంటుంది. అలా కొంచెం దూరం వెళ్ళగానే ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం మొదలైంది. పిల్లలిద్దరూ భయపడుతూ ఉంటారు.
అమ్మా, మెరుపుల్ని ఉరుముల్ని చూస్తుంటే భయమేస్తుందమ్మా. అవును మమ్మీ, ఇప్పుడు ఏం చేద్దాం? భయపడకండి పిల్లలు, నేనున్నాను కదా. ఉన్నట్టుండి ఇలా సడన్గా వర్షం పడుతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళలేం కదా. ఇంటికి వెళ్ళేలోపు పూర్తిగా తడిసిపోతాం. అలాగని ఇలా వర్షంలో తడుస్తూ ఇక్కడ ఉండలేం కదా
అని అంటూ ఉండగా ఆ వర్షం కాస్త వరదలా మారింది. తోపుడు బండి కింద నుంచి వరద వెళ్లటం అనామిక చూస్తుంది. అప్పుడే అనామికకి ఒక ఆలోచనొచ్చింది.
పిల్లలు, మనం బండి కింద ఉందాం పదండి. అప్పుడు మనం తడవలేం. ఎంత వర్షం వచ్చినా కూడా ఏమీ కాదు. ఉరుములు మెరుపులొచ్చినా ఏం కాదు. పదండి పిల్లలు. మమ్మీ, బండి కిందకి వరదొస్తుంది కదా, అక్కడ కూడా ఉండలేము.
తోపుడు బండిని ఎత్తుగా ఉన్న చోట్లో పెడతాను బాబూ, అప్పుడు మన బట్టలు కూడా తడవవు
అని చెప్పి అనామిక తోపుడు బండిని తీసుకెళ్లి కొంచెం ముందుకి ఎత్తుగా ఉండే చోట పెడుతుంది.
పిల్లలు, ఇప్పుడు బండి కింద నేను వెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు రండి
అని చెప్పి అనామిక ముందుగా ఆ బండి కిందకు వెళ్తుంది.
బాబు హరీష్, అమ్మ భవ్య, కిందకొచ్చేయండి పిల్లలు, ఇక్కడ వర్షం రావట్లేదు
అని అనామిక చెప్పగానే హరీషు భవ్యలిద్దరూ తోపుడు బండి కిందకు వెళ్తారు. వర్షం చినుకు కూడా వాళ్ల మీద పడదు. పిల్లలు భయపడకుండా ధైర్యంగా ఉండేలా అనామిక వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళని ఆనందపరచటానికి చిన్న చిన్న కథలు చెప్తూ ఉంటుంది. హరీషు భవ్య కూడా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటారు. అలా వర్షంలో తడవకుండా తనని తాను, తన పిల్లల్ని కాపాడుకుంటుంది అనామిక. ఈ విధంగా వర్షంలోనే కూరగాయలమ్ముతూ పిల్లల్ని కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మోడ్రన్ రిచ్ లుక్తో అనామిక రోడ్డు పక్కన నిలబడి సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
అన్నయ్య, మార్ట్లో సరుకులు తీసుకుని ఇంటికి వెళ్తూ ఉండగా ఒకచోట కారు ఆగిపోయింది. ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవడం లేదు. ఇంకో కారుని పంపించు.
ఆఫీస్లో తన క్యాబిన్లో ఉన్న అరవింద్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. సారీరా చెల్లి, నా కార్ని ఆఫీస్ వర్క్ మీద పంపించాను. రావడానికి చాలా టైం పడుతుంది. నువ్వేదైనా క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపో.
అది కూడా ట్రై చేశాను అన్నయ్య, ఎంత ట్రై చేసినా క్యాబ్ బుక్ అవడం లేదు.
అయితే మాలినికి చేయి చెల్లి, తను వచ్చి నిన్ను తీసుకెళ్తుంది.
అవునన్నయ్య, నేను అసలు వదినే మర్చిపోయాను. ఇప్పుడే వదినికి కాల్ చేస్తాను. వదిన కారు తీసుకుని రాగానే నేను ఇంటికి వెళ్ళిపోతాను.
సరేరా చెల్లి అని అరవింద్ ఫోన్ పెట్టేసి తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అనామిక మాలినికి ఫోన్ చేస్తుంది. అప్పుడు మాలిని బ్యూటీ పార్లర్లో ఉంటుంది.
చెప్పాను, ఇంటికొచ్చేసావా? లేదు వదినా, కారు ట్రబుల్ ఇచ్చింది. నువ్వొచ్చి నన్ను తీసుకెళ్ళవా? ఇప్పుడు నేను బ్యూటీ పార్లర్లో ఉన్నానను, రావడానికి వీలు పడదు. ఆటోలో సరుకుల డబ్బాని పెట్టుకుని ఇంటికి వెళ్ళిపో. అబ్బా వదిన, ఆ సరుకుల డబ్బా నాకెక్కడ లెగుస్తుంది చెప్పండి అను. రోడ్ల మీద కూలి వాళ్ళుంటారు, డబ్బులు పడేస్తే వాళ్లే వచ్చి చేసి పెడతారు. సర్లే వదినా
అని అనామిక ఫోన్ పెట్టేసి ఆటో కోసం చూస్తూ ఉంటుంది. 10 మినిట్స్ గడిచాయి. ఆటోలు రావటం లేదు. అనామిక చిరాగ్గా ఉంది, కోపంగా కూడా ఉంటుంది.
నేనేంటి, నా లెవెలేంటి, ఇలా ఆటో కోసం రోడ్డు మీద ఇంతలా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏమిటి? చచ్చా, ఈ ఆటో వాళ్ళందరూ ఏమైపోయారు? ఒక్క ఆటో కూడా కనిపించడం లేదు, అసలు ఇటువైపే రావడం లేదు
అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉంటుంది. కానీ ఏ దిక్కు నుంచి ఆటోలు మాత్రం రావటం లేదు. వచ్చిన ఆటో వాళ్ళు చెయ్యెత్తినా ఆపటం లేదు. దాంతో అనామిక తనని తాను తిట్టుకుంటూ ఉంటుంది.
ఇక లాభం లేదు, ఇక్కడి నుంచి మా ఇల్లు పర్లాంగు దూరం కూడా ఉండదు. వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. కానీ ఈ సరుకుల డబ్బా ఉంది కదా, ఆ డబ్బాని ఎలా తీసుకెళ్ళాలి
అని అనుకుంటూ దిక్కులు చూస్తున్న అనామికకి చేతిలో సర్టిఫికేట్ ఫైల్ పట్టుకుని నిరాశగా వెళ్తున్న రమేష్ కనిపిస్తాడు.
హలో మిస్టర్, ఒకసారి ఇలా వస్తారా?
అని అనామిక పిలవగానే రమేష్ అక్కడికి వెళ్తాడు.
కార్లో సరుకుల డబ్బా ఉంది.
తీసి మీ నెత్తి మీద పెట్టాలా
నో మిస్టర్, నేను చెప్పేది విను. నా కార్ ట్రబుల్ ఇచ్చింది, ఆటోలు కూడా ఏమీ రావడం లేదు. అందుకని నువ్వు కాస్త ఆ డబ్బాని మా ఇంటి వరకు గనక మోసుకొస్తే నీకు డబ్బులిస్తాను. మా ఇల్లు కూడా ఇక్కడి నుంచి కొద్ది దూరంలోనే ఉంది.
అని అనామిక చెప్పగానే రమేష్ తనలో తాను ఇలా అనుకుంటాడు. జాబ్ చేసేలాగూ డబ్బులు సంపాదించలేకపోతున్నాను, ఇలా అయినా కొంత డబ్బొస్తుంది కదా, చేద్దాం అని అనుకుని కారు దగ్గరికి వచ్చాడు. అనామిక చూస్తూ ఉండగానే సరుకుల డబ్బాని నెత్తిమీద పెట్టుకున్నాడు రమేష్. గొడుగు పట్టుకుని అనామిక ముందు నడుస్తుంటే ఆ పెద్ద సరుకుల డబ్బాని నెత్తిన పెట్టుకుని రమేష్ వెనక నడుస్తూ ఉంటాడు. సరుకుల డబ్బా చాలా బరువుగా ఉండటంతో రమేష్కి చాలా బాధగా అనిపిస్తుంది. పైగా అప్పటి వరకు అలవాటు లేని పని కావటం వల్ల ఇబ్బందిగా కూడా ఉంటుంది రమేష్కి. మేడం, ఇంకెంత దూరం అని రమేష్ అనగానే అనామిక సడన్గా ఆగిపోయి రమేష్ వైపు చూసింది. రమేష్ కూడా ఆగిపోయి అనామికాని చూస్తూ ఉంటాడు. చెప్పండి మేడం, అసలు ఈ డబ్బా చాలా బరువుగా ఉంది, చాలా దూరం ఉంటే చెప్పండి, కాసేపు ఎక్కడైనా దించి రెస్ట్ తీసుకుంటాను. లేదు మనం దగ్గరికి వచ్చేసామనుకుంటే ముందుకు నడవండి, ఇంటి దగ్గర దించేసి తిరిగి నేను వెళ్ళిపోతాను. ఏది చెప్పినా నిజం చెప్పండి మేడం, ప్లీజ్ అని రమేష్ బ్రతిమాలింపుగా అనటంతో అనామికాకి రమేష్ని ఆ సమయంలో చూస్తే జాలిగా అనిపించింది.
వచ్చేసాం, ఇదిగో ఇక్కడి నుంచి 5వ ఇల్లే మా ఇల్లు.
అవునా, సరే అయితే పదండి అని చెప్పగానే అనామిక ముందుకు నడుస్తూ ఉంటుంది. తన వెనకాలే రమేష్ నడుస్తూ ఉంటాడు. ఆ నడకే 7 అడుగుల బంధం వరకు తీసుకెళ్తుందని అప్పుడు వాళ్ళిద్దరికీ తెలియలేదు. 5 నిమిషాల తర్వాత అనామిక ఒక రిచ్ ఇంట్లోకి వెళ్ళింది. రమేష్ కూడా ఆ ఇంట్లోకి వెళ్ళాడు.
ఆ సోఫా మీద పెట్టు
అని అనామిక చెప్పగానే రమేష్ తన నెత్తిమీదున్న సరుకుల డబ్బాని సోఫా మీద పెట్టాడు. అనామిక అతనికి డబ్బులిచ్చింది. రమేష్ ఆ డబ్బుల్ని తీసుకుని సంతోషపడుతూ ఉంటాడు.
ఇంతవరకు డబ్బుల్ని ఎప్పుడు చూడలేదా? ఏదో మొదటిసారి చూస్తున్నట్టుగా అంత సంతోషంగా చూస్తున్నారు.
డబ్బులో పుట్టి డబ్బులతో పెరిగిన మీకు ఈ ఆనందం ఎంత గొప్పదో తెలియదులేండి. డిగ్రీ చదివి జాబ్ లేక ఇంకా మా నాన్ననే డబ్బులు అడుగుతుంటే అదెంత బాధగా ఉంటుందో మీకు తెలియదు మేడం. నాలాంటి మిడిల్ క్లాస్ అబ్బాయికి మాత్రమే తెలుస్తుంది అని చెప్పి అక్కడి నుంచి రమేష్ వెళ్ళిపోతుంటే రిచ్ అనామిక అలా చూస్తూ
నేనేంటి అతని మాటలకి ఇంప్రెస్ అయిపోతున్నాను?
అని అనుకుని అక్కడి నుంచి మెట్లెక్కుతూ పైకి వెళ్తుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. రమేష్ మాటలకి ఇంప్రెస్ అయిన అనామిక రమేష్తో ప్రేమలో పడుతుంది.
ఒకరోజు పెళ్లి చేసుకుని రమేష్ని ఇంటికి తీసుకొస్తుంది. అది చూసి అరవింద్, మాలిని సంతోషపడతారు. ఆ రోజున రమేష్ వాళ్ళ తల్లిదండ్రులు శారదా, ప్రసాదు రమేష్ చెల్లి శ్రీవల్లిని ఇంటికి పిలుస్తారు. అక్కడ శ్రీవల్లి, మాలిని ఒకరిని ఒకరు చూసుకొని పలకరించుకుంటారు. వాళ్ళు అప్పటికే స్నేహితులు
అనామిక, ఈ వల్లి ఎవరో కాదు, నా బెస్ట్ ఫ్రెండ్. పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉండడంతో నాకు పెళ్లి చేసేశారు. వల్లి మాత్రం ఇంకా చదువుకుంటూనే ఉంది. నేను నీకు ఇక్కడ వదినని, నువ్వక్కడ శ్రీవల్లికి వదినవి. వారెవ్వా, భలే కలిసింది మన రిలేషన్
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అందరూ కలిసి భోజనం చేస్తారు. ఒక గంట గడుస్తుంది. అనామిక, ఇక మనం మన ఇంటికెళ్దాం. అందరం ఇక్కడే ఉందాం బావగారు.
అవును రామ్, అందరం కలిసి ఇక్కడే ఉందాం.
అలా వద్దను. పెళ్లి తర్వాత అమ్మాయి అత్తగారింటికే వెళ్ళాలి. కానీ అల్లుడు ఇల్లరికం రాకూడదు. నా తెలివితో ఏదో ఒక ఉద్యోగం అయితే సంపాదిస్తాను, నిన్ను పోషించుకుంటాను.
అన్నయ్య, మీరు జెంటిల్మెన్ అనిపించుకున్నారు.
ఓకే బావగారు, నేను మీ ఇష్టాన్ని గౌరవిస్తున్నాను. నా చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకోండి. వంట కాదు కదా, కనీసం స్టవ్ వెలిగించడం కూడా తనకి రాదు
మా కోడలికి నేనన్నీ నేర్పించుకుంటానులే బాబూ, మీరేం దిగులు పడబాకండి. మీకు గనక చెల్లిని చూడాలనిపిస్తే ఇంటికొచ్చేయండి. ఎంతో దూరం కాదుగా, మీకెట్టాగో 2 కార్లున్నాయి. ఎట్టా వచ్చి అట్ట మీ చెల్లిని చూసుకుని వెళ్ళిపోవచ్చు
అని చెప్పి అనామికాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రిచ్ అనామిక మట్టింట్లో కాపురానికి వచ్చింది. రోజులు గడుస్తూ ఉంటాయి. హరీషు, భవ్యలు పుడతారు అనామిక రమేష్లకి. శారదా, ప్రసాదు, రమేష్లు పనిచేయగా వచ్చే కూలి డబ్బులతోనే ఆ కుటుంబం గడవటం చాలా కష్టమైపోతుంది. పిల్లల్ని చదివించలేక అతుకుల బట్టలు వేసుకునే పరిస్థితి వచ్చింది ఆ కుటుంబానికి. ఒకరోజున అనామిక,
నేను వెళ్ళి అన్నయ్య వాళ్ళని డబ్బులు సహాయం చేయమని అడుగుతానండి.
వద్దనామిక, ఆ రోజున నా భార్యని నేను పోషించుకుంటానని చెప్పి నిన్ను తీసుకొచ్చేశాను. ఈరోజు డబ్బులు కావాలని వెళ్తే ఏం బావుంటుంది నువ్వే చెప్పు అని రమేష్ అనామిక మాట్లాడుకుంటూ ఉండగా శ్రీవల్లి ఆ మాటలు వింటుంది.
వదిన వెళ్ళడిగితే తప్పు కానీ నేను వెళ్ళడిగితే తప్పు కాదు కదా. ఒక స్నేహితురాలిగా అడుగుతాను, మాలిని సహాయం తీసుకుంటాను
అని అనుకుని శ్రీవల్లి ఇంటి నుంచి బయలుదేరి రిచ్ మాలిని ఇంటి గేటు దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. అప్పుడు లాన్లో కూర్చొని ఫోన్లో మాట్లాడుతున్న మాలిని మాటలు వినబడతాయి.
ఆ విధంగా అనామిక రమేష్లని ఇంటికి పిలిచి ఘోరంగా దారుణంగా అవమానించి ఈ ఇంటికి శాశ్వతంగా రాకుండా చేస్తా. అప్పుడు ఆస్తి నా చేతికొస్తుంది
అని అంటున్న మాలిని మాటలు విని శ్రీవల్లి బాధపడుతుంది. అక్కడి నుంచి ఇంటికొచ్చేస్తుంది. తన తల్లి శారద్తో జరిగిన విషయం చెప్తుంది.
నా కోడల్ని అవమానించాలని అనుకుంటదా? దేవుడా, నువ్వే ఏదో ఒక మార్గం చూపించాలయ్యా మాకు
అని అనుకుంటూ ఉండగా కారులో మాలిని వాళ్ళ ఇంటికొచ్చింది. అందరూ పలకరిస్తారు. అయిష్టంగా మాలిని ముఖం పెట్టి ఇలా అంటుంది,
అనామిక, రేపు మా పెళ్లి రోజు కదా, ఇంట్లో చిన్న పార్టీ ఉంది, మీరందరూ రావాలి. వస్తామొదినా
అని చెప్పాక మాలిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున అందరూ తమకున్నంతలో తమ స్థాయికి తగ్గట్టుగా రెడీ అవుతారు. శారద మాత్రం అనామికకి చీరిచ్చింది.
కోళ్ళ, ఈ చీర ఇక్కడ కట్టుకోబాక, మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కట్టుకో, బాగుంటది. ఇదొక మాయా చీర, రమేష్ పుట్టకముందు ఒక సలియేట్లో దొరికింది. నాకు నిన్ను గుర్తుకొచ్చింది. కట్టుకొని ఏ రంగు శారీ కావాలంటే ఇది ఆ రంగులోకి మారిపోద్ది. అక్కడ నువ్వు అందంగా హుందాగా ఉండాలి కోళ్ళ. సరే అత్తయ్య
అని చెప్పి అనామిక ఆ చీరను తీసుకుంటుంది. అందరూ కలిసి ఆటోలో రిచ్ ఇంటికొస్తారు. అక్కడికి వచ్చిన వాళ్లతో ఇల్లు సందడిగా ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి నేను చెప్పాలి.
అని అంటూ ఉండగా రిచ్ లుక్తో గులాబీ రంగు చీరలో ఎంతో హుందాగా మరింత అందంగా కనిపిస్తూ అనామిక మెట్లు దిగుతూ ఉంటుంది. అందరూ అనామికాని చూసి వారెవ్వా వావ్ అంటూ ఉంటారు. అనామిక అందాన్ని చూసి చప్పట్లు కొడుతూ ఉంటారు. మాలిని ముఖం చిన్నబుచ్చుకుంటుంది. తను అనుకున్నది జరగలేదని ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ అనామిక మాత్రం తన గెటప్ పూర్తిగా రిచ్గా అందంగా మారిపోయేసరికి ఎంతో సంతోషపడుతుంది. ఇక అక్కడ భోజనాలవి అయ్యాక అక్కడి నుంచి తమ ఇంటికి తిరిగొచ్చేస్తుంది. మాయా చీర సహాయంతో ఒక చీరల షాపు పెట్టుకుని జీవనం కొనసాగిస్తూ ఉంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.